హాయ్ అండి, welcome back to my channel. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ subscribe చేసుకోండి. టుడే మన రెసిపీ వచ్చేసి ఫిష్ ఫ్రై అండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఫిష్ ఫ్రై అయితే చేశాను. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ వచ్చేసి నేను ఫిష్ వచ్చేసి బాగా కడిగేసి తీసుకున్నానండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, సాల్టు తీసుకున్నాక ఇవన్నీ ముక్కల్లో వేసేసానండి. నెక్స్ట్ ఇందులో కొంచెం గరం మసాలా వేసుకున్నాను. ఎక్స్ట్రా కొంచెం నిమ్మకాయ రసం అయితే పిండేసుకున్నానండి. ఇవన్నీ అయితే నేను ఎర్లీ మార్నింగ్ కర్రీ అయితే చేయాలని చెప్పి నేను నైటే ఫ్రిడ్జ్లో కలిపేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి. తర్వాత ఒక కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకుని అందులో అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవి నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదండి, కలిపేసి ఇవి మార్నింగ్ వచ్చి మళ్ళీ కొంచెం కలుపుకుంటున్నాను. ఇవన్నీ కారం, పసుపు అవి ఇవన్నీ పట్టేటట్టు మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. కలుపుకున్నాక ఆయిల్ అయితే హీట్ అయ్యిందండి. ఆయిల్లో వచ్చేసి ముక్కలన్నీ వేసుకుంటున్నాను. నేను వెడల్పడ గిన్నెలో అయితే వేసుకుంటున్నానండి. ఫిష్ ఫ్రై అంటుకోకుండా మనకి వెడల్పుగా ఉన్న గిన్నెలో అయితే బాగా వస్తుంది. ఈ ముక్కలన్నీ అయితే అందుట్లో వేసేసుకున్నానండి. వేసేసుకున్న తర్వాత దీని మీద అయితే మూత అయితే పెట్టకూడదండి. మూత పెడితే ముక్క మెత్తపడిపోయి అది మనకి టర్న్ అవ్వదు, మళ్ళీ ముక్క తిప్పుకోవడానికి వీలుగా అయితే ఉండదండి మనకి. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే ఫ్రై అయింది కదా. ఇప్పుడైతే మనకి ముక్క టర్న్ చేసుకోవాలండి. ఇప్పుడైతే నేను ఇవన్నీ తిప్పుతున్నాను. ముక్కలన్నీ తిప్పేసుకొని మళ్ళీ కొంచెం బ్యాక్ సైడ్ కూడా ఉడకనివ్వాలండి. మూత అయితే అస్సలు పెట్టుకోవద్దు కర్రీ అయ్యేంత వరకు. ఆ గరిటెకి రావట్లేదని తీసుకున్నానండి. ఇవన్నీ టర్న్ అయితే చేసేసుకున్నా. కొంచెం ఉడికితే కర్రీ అయితే మనకి సరిపోద్దండి. ఇప్పుడు బాగా ఉడికిందండి కర్రీ అయితే, బాగా ఫ్రై అయిపోయింది ఇప్పుడు మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇది కలుపుకున్న తర్వాత కొంచెం ఇందులో అయితే ఆ పేస్ట్ మిగిలిందండి, ఉప్పు కారం అవన్నీ కలుపుకున్నాం కదండి ముక్కలకి, అది కూడా వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం వేగనిచ్చాక ఇందులో వచ్చి పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అయితే కట్ చేసుకున్నానండి. ఇవి అయితే పైన వేసుకున్నానండి. కర్రీ అయితే మనకి ఇలా రెడీ అయిపోయింది. ఇవి కూడా వేసాక కొంచెం మనం మళ్ళీ ఫ్రై అవ్వనివ్వాలండి. దీని మీద కొంచెం ఫిష్ మసాలా ఒకటి వేసాను. కొంచెం సాల్ట్ అయితే కొంచెం పై పైన వేసానండి. కొంచెం అది గ్రేవీలో కొంచెం తక్కువగా ఉంటుందని. ఇదిగోండి, ఇప్పుడు కొత్తిమీర వేసాక కూడా కొంచెం ఫ్రై అయిపోయింది.